ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం ఏదైనా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాలు ఏదైనా చేసినా కానీ నేను పెద్ద మాట్లాడిన కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజల రోడ్ల మీదకి వస్తారు మనం చూసే ఎంత నలిగిపోయామో మనందరం ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయ భయపడిన సంవత్సరాలు అవన్నీ ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికీ ఏదైనా మాట్లాడ ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం పచ్చి బూతులు తిట్టేయడం ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద చూడకుండా భయపెట్టేయడం క్యారెక్టర్ శాసినేషన్ కేసులు సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సేడిదే ఆఫీస్లో ఆయన మీద పాస్తవికంగా ఆయన కొట్టించిన తీరు నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి యాభై మూడు యాభై నాలుగు రోజులు అలాంటి భయభ్రాంతులను చేసిన ప్రభుత్వం రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం అడ్డగోలు ఇసుక దోపిడీలు ఇలాంటి నేపథ్యంలో ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుద్దెన్నుగా నిలబడింది జనసేన పార్టీ రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది రోజున మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం మనం డబ్బులు తిన్నాం మనందరం మనం ఎవరు ఇక్కడ ఉన్నా వేదికపైన వీళ్ళు ఉంటే మన గెలిచిన ఎమ్మెల్యేలుంటే పోటీ మీకు అన్ని స్థానాల్లో బలం ఇచ్చిన మన జనసైనికులు వీర మహిళలు వే ఇక్కడ ఆశీనులైన నాయకులు ప్రతి ఒక్కరూ మీరందరూ ఉండబట్టే విజయం సాధ్యమైంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మేము కూర్చోగలిగామంటే నాతో సహా అది మీ అందరి కష్టం శ్రమ మీ మేధోమదనం మీ ఎలక్షనీరింగ్ కేపబిలిటీ జన సైనికులు అసలు పోటీ చేయని చోట్ల మనం పోటీ చేసిన చోట్ల జనసైనికులు చేశారు వీర మహిళలు చేశారంటే అదొక ఒక మన కోసం చేశారు అనుకోవచ్చు కానీ మనం పోటీ చేయని చోట మనం పోటీ చేయని మిగతా నూట అరవై మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీ కంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది అలాంటి జన సైనికులకి వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాను మీరు రాష్ట్రం కోసం తపన పడ్డారు రాష్ట్ర బాగో కోసం తపనబడ్డారు సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా అలాగే మనం అడుగుతా ఉన్నారు ఏమైనా ఆశించావా నువ్వు పదవులు ఉప ముఖ్యమంత్రి అవుతావని ఆశించావా నిజంగా చెప్పాలంటే నిజంగా ఏమి ఆశించాలి నేను మీరు చూశాను అసెంబ్లీలో కూడా మొట్టమొదటి నేను మాట్లాడినప్పుడు ఎవరైతే మన దురదృష్టం ఏంటంటే మనందరం కూడా చరిత్ర ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం వినగాక మొన్న వచ్చిన నాయకులు గుర్తుండిపోతారు కానీ ఈ నేల కోసం ఎవరు త్యాగం చేశారో వాళ్ళు మర్చిపోతూ ఉంటాం మన అమరజీవి పొట్టి శ్రీరామ శ్రీరాములు గారి పేరు ఎందుకు చెప్పాలంటే పేరును ఒక డొక్కాసీతమ్ గారి పేరు ఎందుకు చెప్పారంటే వారి చేసిన సేవలు మర్చిపోతే మనం కృతజ్ఞహహీనైపోతాం అందుకే నాకు ప్రత్యేకించి వారి ప్రేరణతో వచ్చిన ఒక వ్యక్తి మన కోసం ఎందుకు త్యాగం చేయాలి అలాంటి ప్రేరణతో వచ్చాను అందుకే నేను పదవులు ఏమి ఆశించలే అలాంటి పదవులు ఆశించిన వాడిని నాకు వచ్చి నేనేమి ఎవరిని పదవులు అడగలేదు ఏమి చేయలేదు మీరు చూస్తే నేను ఎక్కడా కూడా ఎలక్షన్ టైంలో నేను ఉప ముఖ్యమంత్రి అవుతానని కానీ అసలు ఏమి నేను మాట్లాడలేదు దాని గురించి చెప్పలే పదవులు ఉన్నా లేకపోయినా పని చేస్తాం ప్రజల కోసం పని చేద్దాం నిలబడదాం ఈ తప్పని తప్ప వేరే ఆలోచన లేదు అలాంటి మనకి ఈరోజున మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యత ఈ మనం ఈ ఇరవై ఒక్క మందిని కూడా మన ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని కానీ కలవడానికి ఎందుకు ఇంత టైం పట్టింది అని అంటే నేను ఎప్పుడు అలా అధికారం నేను చూడలేదు ఎమ్మెల్యేగా అడుగుపెట్టాల అధికారం ఎప్పుడు చూడలే ప్రజలతో పోరాటం చేసుకుంటే వెళ్ళిపోయాను తప్ప ఎక్కడ కూడా అధికారం ఎలా ఉంటుంది దాని తాలూ కష్ట నష్టాలు ఏంటి దాని బా లోతుపాత ఏంటి మనకి ఎప్పుడు తెలియదు అసలు నాకు బాధ్యత తీసుకోగానే చాలా కీలకమైన శాఖలు మనం తీసుకున్నాం సివిల్ సప్లైస్ అలాగే సినిమాటోగ్రఫీ టూరిజం దాంతోపాటు పర్యావరణం అటవీ శాఖ అలాగే పొల్యూషన్ శాఖ పంచాయతీ రాజు రూరల్ వాటర్ సప్లై ఇన్ని కీలకమైన శాఖలు తీసుకున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది చాలా అవగాహన ఉండాలి ప్రత్యేకించి శాఖలు కూడా నేను అందరూ అనుకోవచ్చు ఎందుకు పెట్టుకున్నాను నేను ఈ అన్నీ అంటే ఇది నా మీద చాలా బాధ్యత ఉంది పదే పదే మాట్లాడాను నేను కొంత దాన్ని సంపూర్ణంగా కొంత ఒక విధి విధానాలు ఏర్పరిచిన తర్వాత సరైన సమయంలో బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటాను ఇంకెవరికైనా కూడా అప్పగించేస్తాను కాకపోతే అది చేసే ముందు ఖచ్చితంగా విధి విధానాల మీద చాలా బలమైన ఒక విధి భావం విధి విధానాలు బలవంగా ఏర్పరిచి ఆ బాధ్యతలు అప్పుడు అప్పు చెప్తాను అలాగే మన అందరి మీద కూడా ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోతుంది ఎక్కువ సమయం పట్టదు అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ అది మరి ఎంత బలంగా మనం చేయకపోతే దేశం మొత్తం మన వైపు చూసేలా చేసింది దేశం మొత్తం ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం అది నేను ఒక్కడిని చేశానని కానీ నేను ముందుని నడిపించానేమో కానీ నాతో పాటు నడవడానికి మీరందరూ ఉండి ఇరవై ఒక్క మంది సా మనకి సభ్యుల్ని రెండు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకొని తీసుకెళ్ళటం ఆశామాషే విషయం కాదు మన ఉదయ్ గారు కానీ బాలసౌరి గారు కానీ మనం అడుగుతున్నారు నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ ఉన్న ఏం మాట్లాడాలి అంటే ఉదయ్ గారి ఒకటి చెప్పారు మీరు ముందు అవగాహన చేసుకోండి ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఈ సెషన్ అంతా అవగాహన చేసుకోండి ఏదైనా కీలకమైన పరిస్థితులు ఉంటే సీనియర్ పార్లమెంటీరియన్ బాలసౌరి గారు ఉన్నారు ఆయన ముందుకు తీసుకెళ్తారు ప్రధానమంత్రి గారితో ఒకటి చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలి అని అడిగితే ఉదయ్ గారికి నేను బాలసౌరి గారికి ఒకటే చెప్పాను నూట నలభై కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకి బరువు పెంచకూడదు ఇది ఒక్కటే చెప్పండి నా మాటకి చెప్పడానికి మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం కాదు అందరూ అడుగుతూ ఉన్నారు ఎందుకెళ్ళి మీరు ప్రధానమంత్రి గారిని కలవరు వెంటనే కలవచ్చు కదంటే నాకు తెలుసు ఆయనకి ఆయన గుండెల్లో స్థానం ఉన్న తర్వాత ఆయన పక్కన నిలబడాలి అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం కలుస్తాం అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉండాలని కోరుకునేవాడిని బరువు పెట్టకూడదు వాళ్ళకి కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయండి ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను ఎప్పుడు ఉంటాను ఒక మాట చెప్పండి నాకు నేను మీకు అండగా ఉంటానని చెప్తాను నాకు అట్లా జన సైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించాల ఏం ఆశించాల వాళ్ళ కోరికల్లో మార్పుగా రావాలి మార్పు కోసం మేము నిలబడాలి అనే ఒక కట్టుదిట్టమైన ఆకాంక్ష తప్ప ఇంకే స్వార్థం లేదు అలాగే మన నాయకులు కూడా పోటీ చేయని నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా నేను ఇరవై ఒక్క సభ్యులు మొన్న పిఠాపురం సభలో కూడా చెప్తా ఉన్నాను చిన్నప్పుడు మా టీచర్ చెప్తా ఉన్నారు నేను బైబిల్లో ఇప్పుడు అని వెళ్ళే సిచ్యువేషన్కి వెళ్ళే టైంకి ఆవిడ ఏదో చదువుతూ ఉండారు బైబులు చదువుతూ ఉండాలి ఆవిడ ఏదో ఒక రోజు వెళ్తే ఏదో చదువుతూ ఉంటే నన్ను పిలిచి నువ్వు ఇది ఎన్ నీకు మంచిది అని చెప్పారు ఎందుకు చెప్పారు తెలియదు కానీ నిజంగా నాకు తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపవాడును నీకు మంచిది అవుతున్నా నీకు ఆ మాట ఏంటి నేను ఎప్పుడు అనుకునేవాడిని అంటే మనం ఎంత సాధించినా